చూస్తున్న అల్లూరు జిల్లాలో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. తమ భర్తను దగ్గరుండి మూడో పెళ్లి చేశారు ఇద్దరు భార్యలు. అల్లూరు జిల్లా పెదబయలు మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. పండన్న అనే వ్యక్తికి పార్వతమ్మతో మొదటి వివాహం జరిగింది. వారికి సంతానం లేకపోవడంతో అప్పలమ్మను రెండో వివాహం చేసుకున్నాడు. 2007లో వారికి ఒక బాబు పుట్టాడు. రెండో సంతానం కావాలని భర్త పండన్న కోరాడు. దీంతో ఇద్దరు భార్యలు కలిసి స్వయంగా పెళ్లి పత్రికలు కొట్టించి భర్తకు లావణ్య అనే యువతితో మూడో వివాహం జరిపించారు. అల్లూరు జిల్లాలో విచిత్ర ఘటన ఒకటి చోటు చేసుకుంది. తమ భర్తకు దగ్గరుండి మరీ మూడో పెళ్లి చేశారు ఇద్దరు భార్యలు. అల్లూరు జిల్లా పెద్దబయలు మండలంలో ఈ ఘటన జరిగింది. పండన్న అనే వ్యక్తికి పార్వతమ్మతో మొదటి వివాహం జరిగింది. వారికి సంతానం లేకపోవడంతో అప్పలమ్మను రెండో వివాహం చేసుకున్నాడు. అయితే 2007లో వారికి ఒక బాబు పుట్టాడు. రెండో సంతానం కావాలని భర్త పండన్న కోరాడు. దీంతో ఇద్దరు భార్యలు కలిసి స్వయంగా పెళ్లి పత్రికలు కొట్టించి భర్తకు లావణ్య అనే యువతితో మూడో వివాహం జరిపించారు. ఇంకా ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, అల్లూరు జిల్లాలో జరిగిన ఈ ఘటన గురించి అసలు డీటెయిల్స్ ఏంటి?
సహజంగా ఎక్కడైనా సరే ఒక పెళ్లి చేసుకున్న తర్వాత రెండో పెళ్లి చేసుకోవాలంటేనే ఎన్నో వివాదాలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. రెండో భర్తకి రెండో భార్యను ఏ ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉండదు. కానీ ఇక్కడ అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ముఖ్యంగా చూస్తే ఇది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పెదబయలులో ఉన్నటువంటి ఆ పండన్న అనే వ్యక్తి, అతనికి ఇది మూడో వివాహం. అయితే ఆశ్చర్యం ఏంటంటే మొదటి ఇద్దరు భార్యలు కలిసి మూడో వివాహం చేయడం అనేది ఇప్పుడు ఒక చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొదటి భార్యకు వివాహం జరిగిన తర్వాత వారికి పిల్లలు పుట్టకపోవడంతో రెండో భార్యను వివాహం చేసుకున్నాడు. రెండో భార్య వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఒక అబ్బాయి పుట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. తర్వాత అంటే మళ్ళీ ఆ అమ్మాయి కావాలని తను మరొక బాబు కావాలని ఆ వివాహం చేసుకోవాలనుకోవడంతో ఇద్దరు భార్యలు కలిసి ఇప్పుడు ఆ లాస్య అనే ఆమెకిచ్చి మూడో వివాహం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సహజంగా చూస్తే ఎక్కడైనా సరే హిందూ సాంప్రదాయంలో కానీ ఒక వివాహానికే విలువ ఉంటుంది అనేది ఉంటుంది. తర్వాత రెండో వివాహం చేసుకోవాలంటే ఆ చనిపోయినటువంటి భార్య అయినా సరే భర్త అయినా సరే వాళ్ళు చనిపోతే కనుక రెండో వివాహం చేస్తారు. దీన్ని ఎవరు అంగీకరించే పరిస్థితి అయితే లేదు సాంప్రదాయం ప్రకారం చూస్తే. కానీ ఇక్కడ పండన్న విషయంలో మొత్తం కుటుంబ సభ్యులు కాదు, తనను పెళ్లి చేసుకున్నటువంటి మొదటి ఇద్దరు భార్యలు కలిపి ఆ మూడో వివాహం చేస్తున్నటువంటి ఉదంతం అయితే ఉంది. ఇది అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొదటి భార్య రెండో భార్య కలిసి మళ్ళీ పిల్లల కోసం మూడో భార్యను ఇచ్చి వివాహం చేస్తున్నారు. ఇది ఒక పెద్ద చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
రైట్.